Hello hi అండి, నమస్తే, welcome back to our channel. నేను ఇలా ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుని అలాగే అర గ్లాస్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకుని వాటర్ అనేవి తెల్లగా వచ్చేంత వరకు బియ్యాన్ని అలాగే పప్పుని కూడా మనం కడుక్కోవాలి. ఇలా కడుక్కొని వాటర్ వేసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకుని ఇలా మనం వెజిటేబుల్స్ వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక క్యారెట్, అలాగే ఒక బంగాళదుంపని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నచ్చితే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో అరగరిటె వరకు నూనె వేసుకున్నాను. చిన్నపిల్లలు కదండి, సో నూనెను తగ్గించుకోవాలి. ఇప్పుడు అందులోకి రెండు బిర్యానీ ఆకులను వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని అవి ఒకసారి మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఒక ఒక నిమిషం పాటు మనం వేయించుకోవాలి. ఇవి ఇవి వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అలాగే క్యారెట్ అలాగే బంగాళదుంపను కూడా మొత్తం అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్ని వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు అలాగే టేస్ట్ తగ్గట్లు సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా ఉడికించుకోవద్దండి, అలా ఉడికించుకుంటే మెత్తబడిపోతాయండి. సో ఫ్లేవర్ కోసం ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకొని
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక నిమిషం ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు ఎంత ఉన్నది అనేది చూసుకుని మళ్ళీ వేసుకోవాలండి టేస్ట్ తగినట్లు. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకుని నేనైతే మూడు విజిల్స్ రానిచ్చాను. మీకు కొద్దిగా పొడి పొడిలాడుతూ రైస్ లాగా ఉండాలనుకుంటే రెండు విజిల్లే వేయించి అలాగే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా హెల్దీ కూడానండి. ఇప్పుడు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి, ముందు దయచేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.